ఆషాఢ మాసంలో భాగంగా ప్రతి కుల సంఘాలలో చేస్తున్న బోనాల పండుగ సందర్భంగా మంగళవారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఆరే కటిక సంఘం వాళ్ళు నిర్వహించిన బోనాల పండుగలో బోధన్ మున్సిపల్ చైర్మన్ తూము పద్మ శరత్ రెడ్డి బోనాలు ఎత్తుకొని ఊరేగింపులో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆరే కటిక సంఘం హైదరాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గౌలీకార్ నరసింహరావు, ఆరెకటిక బోధన్ డివిజన్ అధ్యక్షులు రాజులాల్, మోహన్, గోపిసాయి, రాజేశ్వర్, రాజేందర్ హుసేని, కిరణ్, రాకేష్, రాజశేఖర్, గంగాలాల్, సందీప్, కుల సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ ఫోటో కరెక్ట్ వస్తుంది చూడు.
లేపకండి.
రైట్.
మా మా చౌదరాన్ని చూస్తున్నది, మా చౌదరాన్ని చేస్తుంది, మా చెల్లెలే.
ఇగో ఇగో ఈ అగ్గిపెట్టె అమ్మాట.
సార్ ఇక్కడ లాలు ఒకటే ఒకటే చలో డివైడ్ ఒకటి అడుగులు.
లేపకండి.
రైట్.
బోధన్ పట్టణంలో ఆర్యకటిక సంఘం వారి ఆధ్వర్యంలో బోనాల పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. మరి ఆ కార్యక్రమానికి నన్ను ఒక ఆడపడుచుగా ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను ఒక ఆడబిడ్డగా ఆదరించి నన్ను ఆహ్వానిస్తా ఉన్నారు. వీరందరికీ కూడా ఈ సంఘం తరఫున ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు మాట ఇచ్చిన ప్రకారం మాట ఇచ్చిన ప్రకారం చేసుకుంటూ వెళ్తా ఉందో, మరి ప్రజలందరూ కూడా వాటిని సంక్షేమ
Hey there. Subscribe to my channel. And also press this bell icon.